ఎక్కడైనా ఉండటం వేరు, రాజధానిలో పాగా వేయటం వేరు. ఇప్పుడు ఈ సూత్రానికే ప్రాధాన్యమిచ్చారంట జనసేనాని పవన్ కళ్యాణ్. రాజధానిలో రాజకీయం చేస్తే ఆ కిక్కే వేరప్ప అంటున్నారు పవన్. అందుకే ఇప్పుడు ఆయన బెజవాడ మీద ఫోకస్ పెట్టారంట. మరి రాజకీయాల్లో రాటుదేలిపోయిన బెజవాడలో రాణించాలి అంటే మాటలు కాదు కదా. అందుకే బెజవాడలో రాణించేందుకు పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన స్ట్రాటజీ రూపొందించారంట. మరి ఆ అవసరం ఆయనకి ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్ బెజవాడలో ఏం చేయబోతున్నారు?
పవన్ కళ్యాణ్ తాను బంతిలాంటివాన్నని మొన్నటి ఎన్నికల రిజల్ట్స్ ద్వారా నిరూపించుకున్నారు. ఎంత బలంగా తన మీద అటాక్ చేస్తే అంతే బలంగా వెనక్కి వచ్చేసి అందరినీ మడత పెట్టేయగలను అని చాటుకున్నారు. ఎన్నికల ముందు వరకు తన గురించి తాను చెప్పుకున్న పవన్కు ఎన్నికల తర్వాత అవసరం లేకుండా పోయింది. జనసేన సాధించిన రిజల్ట్సే ఆయన గురించి చెప్పుకుంటున్నాయి. అందులోని అసలైన స్ఫూర్తిని అర్థం చేసుకున్న పవన్ ఇప్పుడు మరో అడుగు ముందుకేశారు. రాజధానిలో జనసేనను బలోపేతం చేసే దిశగా ప్లాన్లు వేస్తున్నారట. 100% స్ట్రైకింగ్ రేట్తో కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ క్రమంలో తన పార్టీని కూడా బలపడేలా అడుగులు వేస్తున్నారు. ఏపీలో తాజా రాజకీయ సామాజిక సమీకరణాల ఆధారంగా బెజవాడ లాంటి ప్రాంతాల్లో పట్టు సాధించాలనే వ్యూహాలతో ఉన్నారట పవన్. క్షేత్రస్థాయిలో పార్టీని విస్తరించాలని జనసేనాని ఆలోచిస్తున్నారట. జనసేన ప్రభావం కేవలం గోదావరి జిల్లాలకే పరిమితమన్న అంచనాలను మొన్నటి ఎన్నికల ఫలితాలు పటాపంచలు చేశాయి. అందుకే ఆ సానుకూలతను నిలబెట్టుకునేలాగా సంస్థాగతంగా పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు. అందులో భాగంగానే కృష్ణమ్మ సన్నిధిలో 3 నియోజకవర్గాల్లో పార్టీని విస్తరించేలా విజయవాడ కేంద్రంగా కీలక కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారు. జనసేనకు బెజవాడ వేదికగానే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా బలమైన మద్దతు ఉందని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. అందుకే విజయవాడ కేంద్రంగా ఇటీవలి కాలంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. అందుకు అనుగుణంగానే పార్టీ పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ విజయవాడకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు. అక్కడ జరిగే కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటుండడం విశేషం. విజయవాడపైనే పవన్ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడానికి మరో కారణం కూడా ఉందట. గతంలో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం ఇక్కడ 2 స్థానాలు గెలుచుకుంది. మరోవైపు జనసేనకు బలమైన ఓటు బ్యాంకు ఉందన్న విషయం గత 2 ఎన్నికల గణాంకాలతో అర్థమైంది. అందుకే పవన్ విజయవాడ నగరంపై ప్రత్యేకంగా దృష్టి సారించారు అంటున్నారు. Vijayawada east, Vijayawada west, Vijayawada central నియోజకవర్గాల్లో ఇటీవలి కాలంలో పార్టీ కార్యక్రమాలను దూకుడుగా నిర్వహిస్తోంది అందుకేనట. ఇక పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ కూడా ఎంతో పటిష్టంగా రూపొందించుకున్నట్టు తెలుస్తోంది. పార్టీని వీడిన వారి గురించి ఆలోచించొద్దని, వారి గురించి ఆలోచించే బదులు కొత్త నాయకత్వాన్ని తయారు చేద్దామని నేతలకు ఇప్పటికే సంకేతాలిచ్చారట. ఇకపై బెజవాడ వేదికగానే రాష్ట్ర రాజకీయాల్లో అడుగులు వేసేలాగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారట పవన్. విజయవాడలో కీలకమైన అన్ని డివిజన్లలో పార్టీ మెజారిటీ ఓట్ షేర్ సాధించడంతో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటాలి అన్నది సేనాని వ్యూహంగా కనిపిస్తోంది. ముఖ్యంగా విజయవాడ కార్పొరేషన్ పరిధిలో అన్ని డివిజన్లలో పట్టు సాధించేలా నాయకత్వాన్ని సిద్ధం చేయడంతో పాటు కార్యకర్తలకు దిశానిర్దేశం చేసేలాగా ఇప్పటి నుంచే వ్యూహాలు రచిస్తున్నారు పవన్. గతంలో విజయవాడ పశ్చిమ, తూర్పు నియోజకవర్గాల్లో పార్టీకి మెరుగైన ఫలితాలు రావడంతో మరింత బలపడేందుకు క్షేత్రస్థాయిలో కార్యాచరణ ప్రకటించింది జనసేన పార్టీ. ఇక పార్టీ బలోపేతంపై ప్రత్యేకంగా దృష్టి సారించడం వెనుక పవన్కు మరో ఆలోచన కూడా ఉందంటున్నారు. వైసీపీ ఓటమి లక్ష్యంగా సార్వత్రిక ఎన్నికల్లో కీలక స్థానాల్ని పవన్ వదులుకున్నారు. కూటమి అధికారంలోకి రావడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో వీలైనంత ఎక్కువ స్థానాల్లో పోటీకి సిద్ధం కావాలనేది పవన్ ఆలోచనగా చెప్తోంది జనసేన క్యాడర్. ఇప్పటికే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడంతో పాటు గతంలో రకరకాల కారణాలతో దూరమైన వారిని పార్టీలోకి తీసుకొచ్చి యాక్టివ్ రోల్ పోషించేలా చూడాలని ఆలోచిస్తున్నారట. గతంలో విజయవాడలో పార్టీని నడిపించిన పోతిన మహేష్ ఎన్నికల ముందు వైసీపీ పంచన చేరడంతో పార్టీ నాయకులు శాశ్వతం కాదని క్యాడర్కు బలమైన సంకేతమిస్తున్నారు పవన్ కళ్యాణ్. జనసేన ఏ ఒక్క నాయకుడిపై ఆధారపడి పనిచేయదన్న మెసేజ్ ఇస్తూనే గతం కంటే మెరుగైన ఫలితాల కోసం ఇప్పటి నుంచే నగరంలో యాక్టివ్ రోల్ పోషించేలాగా అడుగులు వేస్తున్నారు. అయితే వ్యక్తి మీద ఆధారపడి పనిచేయరాదన్న సూత్రం మంచిదే అయినా వ్యక్తి స్వాతంత్ర్యం, వ్యక్తి ప్రాధాన్యత కూడా అంతే పాత్ర పోషిస్తాయని గుర్తించి ముందుకు వెళ్లాలన్న సూచనలు కూడా నిపుణుల నుంచి వినిపిస్తున్నాయి. మరి పవన్ నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఎలా అమలు చేస్తారు, ఎలాంటి ఫలితాలు రాబడతారు అన్నది ఆసక్తికరంగా మారింది.